విముక్తి పోరాటంలో బంగ్లాదేశ్కు భారత్ చేసిన సాయం గురించి ప్రపంచం అంతా తెలుసు. 3,000 మంది సైనికుల ప్రాణాలు బలిపెట్టి పాకిస్తాన్ నుంచి బంగ్లాకు స్వాతంత్ర్యం కల్పించింది. ఆ తర్వాత కూడా అనేక రూపాల్లో సాయం చేసింది. అయితే ఆ కృతజ్ఞతను మరిచిపోయిందా దేశం? ఒకప్పుడు భారత్ చేసిన త్యాగంతో స్వాతంత్ర్యం సాధించిన బంగ్లాదేశ్ ఇప్పుడు మనపైనే విషం చిమ్ముతోంది. షేక్ హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత మహమ్మద్ యూనుస్ నేతృత్వంలో పాకిస్తాన్, చైనాలతో సన్నిహితంగా మారుతూ భారత ఈశాన్య రాష్ట్రాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తోంది. చైనాతో దోస్తీ, పాక్తో వాణిజ్యం, ఉగ్రవాద శక్తులతో సహకారం, ఇవన్నీ భారత్కు కొత్త సవాళ్లుగా పరిణమిస్తున్నాయి. తాజాగా ఇప్పుడు చైనాను ఈశాన్య రాష్ట్రాలకు దగ్గర చేసేలా ఆ దేశ అధ్యక్షుడు యూనుస్ అనుచిత వ్యాఖ్యలు చేసి కొత్త వివాదానికి దారితీశారు. మరి ఈ పరిణామాలతో భారత్కి ఎంత ప్రమాదం పొంచింది? అనుసరించాల్సిన దౌత్య నీతి ఏమిటి?
సరిహద్దుల రక్షణ విషయంలో ఇప్పటికే పాకిస్తాన్, చైనాల నుంచి ముప్పు ఎదుర్కొంటున్న భారత్కు బంగ్లాదేశ్ సరికొత్త సవాలు విసురుతోంది. గత ఏడాది ఆగస్టులో భారత్ అనుకూల షేక్ హసీనా ప్రభుత్వం అంతర్గత తిరుగుబాటుతో కుప్పకూలిన తర్వాత క్రమంగా పరిస్థితుల్లో మార్పులొస్తున్నాయి. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ పగ్గాలు చేపట్టడంతోనే పాక్ అనుకూల శక్తులు క్రమంగా క్రియాశీలం కావడం, ఆ దేశంతో స్నేహాన్ని బలోపేతం చేసుకోవడానికి బంగ్లా తహతహలాడుతూ ఉండగా ఇప్పుడు చైనాకు ఆ దేశం దగ్గరవడం భారత్ను కలవరపెడుతోంది. గత వారం చైనాలో పర్యటించిన యూనస్ భారత్ను రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారు. అధ్యక్షుడు షీ జిన్పింగ్తో భేటీ సందర్భంగా ఈశాన్య రాష్ట్రాలను ఉద్దేశించి నోరు పారేసుకున్నారు. 1971లో బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో భారత్ 3000 మంది సైనికుల ప్రాణాలను బలిచ్చి పాకిస్తాన్ నుంచి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టింది. ఆ తర్వాత కూడా అనేక రూపాల్లో సాయం చేసింది. కానీ ఆ కృతజ్ఞతను మరచి షేక్ హసీనా ప్రభుత్వం కూలిన తర్వాత కొత్తగా అధికారంలోకొచ్చిన మహ్మద్ యూనస్ సర్కార్ పాకిస్తాన్, చైనాలతో సన్నిహితంగా మారుతూ భారత్పై విషం చిమ్ముతోంది. తాజాగా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో భేటీలో యూనస్ చేసిన వ్యాఖ్యలు భారత ఈశాన్య రాష్ట్రాలను రెచ్చగొట్టేలా ఉన్నాయి. భారత ఈశాన్య ప్రాంతం బంగ్లాదేశ్తో సరిహద్దులు కలిగి ఉంటాయని కొత్త విషయాన్ని కనుగొన్నట్లు చెప్పారు. వారికి సముద్రానికి చేరువ కావడానికి వేరే మార్గం లేదని పేర్కొన్నారు. అందువల్ల సముద్రానికి తామే రక్షకులమని తెలిపారు. ఇది భారీ అవకాశమని, చైనా ఆర్థిక బేస్ను విస్తరించుకోవడానికి అనుకూలంగా ఉంటుందని వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్ సహా తూర్పు లద్దాఖ్లో చైనాతో సరిహద్దు వివాదం సాగుతూ ఉండగా ఈశాన్య రాష్ట్రాలపై చైనా కుట్రలకు సహకరించేలా యూనిస్ చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి.
చైనా ఒక పక్క నుంచి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా పాకిస్తాన్ ఏ విధంగా అయితే హస్తగతం చేసుకుందో, అలానే ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న అంతర్గత కలహాలని సొమ్ము చేసుకుని భారత్పై మరి ఎంతో కొంత ఒత్తిడి పెంచే విధంగా చైనా తన పావులు కదుపుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆ విధంగా పాక్, బంగ్లాదేశ్, చైనా మూడు ఏకమయ్యి భారత్పై, మన భారతదేశం మీద ఒక రకమైన ఒత్తిడి పెంచాలనే ఆలోచన కూడా కనపడుతున్నట్టుగా మనము గ్రహించవచ్చు.
వాస్తవానికి యూనస్ వ్యాఖ్యల వెనుక ఏదో కుట్ర ఉందనే వాదన వినిపిస్తోంది. మరీ ముఖ్యంగా చైనా తంత్రం ఉందనే ఆందోళన వ్యక్తమవుతోంది. కారణం, భారత వ్యూహాత్మక ప్రాంతంలో ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడిగా ఉన్న చికెన్స్ నెక్ కారిడార్పై ఎప్పట్నుంచో చైనా కన్నేసింది. సిలిగురి దగ్గర ఉన్న ఈ 22 కిలోమీటర్ల వెడల్పు గల ఈ మార్గం భారత్ను 8 ఈశాన్య రాష్ట్రాలతో కలుపుతుంది. ఆయా రాష్ట్రాలకు రోడ్డు, రైలు మార్గాలన్నీ ఇటుగానే వెళతాయి. కీలక పైపులైన్లు, కమ్యూనికేషన్లకు కూడా ఇదే దారి. ఇక్కడ దాడి జరిగితే సరఫరా మార్గాలు నిలిచి ఈశాన్య ప్రాంతం విడిపోయే ప్రమాదం ఉంది. చైనా సమీపంలోని చుంబీ లోయ నుంచి ఈ ప్రాంతంపై గతంలోనూ దాడులు జరిగాయి. ఇప్పుడు బంగ్లా సహకారంతో చైనా ఈ వ్యూహాన్ని మరింత పదును పెట్టేలా కనిపిస్తోంది. అందుకే ఇటీవల అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ దీన్ని చైనా బంగ్లా దీర్ఘకాల కుట్రగా అభివర్ణించారు. కాంగ్రెస్ కూడా దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తోంది.
ఇండియా నార్త్ ఈస్ట్ కారిడార్, మన సిలిగురి బెల్ట్ ఒకటే కనెక్టింగ్ బేస్ ఉన్న జోన్లో నార్త్ ఈస్ట్ స్టేట్స్ ఈ సెవెన్ సిస్టర్స్ రీజియన్లో బంగ్లాదేశ్కి మేజర్ బార్డర్ షేరింగ్ ఏరియా ఉంది. సో దీనికి థ్రెట్ ఉండే విధంగా ఈరోజు ఆ స్టేట్మెంట్స్ని మనం కన్సిడర్ చేసుకుంటే ఆ రీజియన్స్ని ఇండియా నుంచి, మెయిన్ల్యాండ్ ఇండియా నుంచి సెపరేటిస్ట్ చేసే విధంగా లేదా ఇన్సర్జెన్సీ, ఈ ఇన్ఫిల్ట్రేషన్, అలాగే క్రాస్ బార్డర్ టెర్రరిజం ఇలాంటివన్నీ ఇంప్రూవ్ అయ్యే యాక్టివిటీస్ ఈ యొక్క స్టేట్మెంట్లో మనం గమనించవచ్చు. ఎందుకంటే China already Belt and Road Initiative ఇలాంటి ప్రాజెక్ట్స్, అలాగే పోర్ట్ అని ఇంప్రూవ్ చేసే విధంగా ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివన్నీ తీసుకొస్తున్న బంగ్లాదేశ్ తన అంతర్జాతీయ పరిధిని విస్తరించుకోవడంలో భాగంలో ఇండియా యొక్క సెక్యూరిటీని థ్రెట్లో పెట్టడం అనేది ఇక్కడ మనం గమనించాలి.
వాస్తవానికి బంగ్లాదేశ్ మిత్రదేశమే. అసలు భారత కృషి వల్లే బంగ్లాదేశ్ ఏర్పడింది. నాటి పశ్చిమ పాకిస్తాన్ అరాచకాలు, దౌర్జన్యాలను ఎదురించి భారతదేశ సహకారంతో గెలిచిన తూర్పు పాకిస్తాన్ 1971లో బంగ్లాదేశ్గా ఆవిర్భవించింది. దీన్నే బంగ్లాదేశ్ విమోచన పోరాటంగా పేర్కొన్నారు. ఈ పోరాటానికి ముందు స్థానిక శక్తులతో కలిసి పాకిస్తాన్ సైనికులు లక్షల మందిని ఊచకోత కోశారు. మహిళలపై లెక్కలేనన్ని అత్యాచారాలకు పాల్పడ్డారు. పాక్ పీడన నుంచి స్వేచ్ఛ కోసం ఎగిసిన ఈ విముక్తి ఉద్యమానికి భారత్ అండగా నిలిచింది.
ఇంత సాయం చేసి తమ దేశ ఆవిర్భావానికి కారణమైన భారత్పైనే బంగ్లాదేశ్ ఇప్పుడు వ్యతిరేక వైఖరిని అనుసరిస్తోంది. షేక్ హసీనా కాలంలో భారత్తో బంగ్లాదేశ్ సంబంధాలు సజావుగా సాగగా, తాత్కాలిక ప్రధానిగా యూనస్ కొలువుతీరిన నాటి నుంచి అవి క్రమంగా క్షీణించసాగాయి. ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల విషయంలో భారత్ను రెచ్చగొట్టేలా చేసిన వ్యాఖ్యలతో అవి మరింత దిగజారాయి. విచిత్రమేమిటంటే దేశ చరిత్రలో మాయని మచ్చని మిగిల్చిన పాకిస్తాన్తో స్నేహానికి కూడా బంగ్లాదేశ్ తహతహలాడుతోంది. పాక్ చేసిన అరాచకాలను బంగ్లా ప్రభుత్వం మరచినట్లే కనిపిస్తోంది. తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా యూనస్ పగ్గాలు చేపట్టిన తర్వాత మొదటి 4 నెలల్లోనే పాక్ ప్రధానితో 3 సార్లు భేటీ అయ్యారు. వాణిజ్య బంధాన్ని బలోపేతం చేసుకుంటున్నారు. 53 ఏళ్లలో తొలిసారి గత నవంబర్లో పాక్ నుంచి బంగ్లాకు కార్గో షిప్పులు వచ్చాయి. చక్కెర, ఎలక్ట్రానిక్ పరికరాలు సహా వందలాది కంటైనర్లలో అనేక వస్తువులు బంగ్లాదేశ్కు చేరుకున్నాయి. ఈజిప్ట్లో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్, యూనస్ల మధ్య భేటీ జరిగిన గంటల వ్యవధిలోనే ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. పాక్ నుంచి 50,000 టన్నుల బియ్యాన్ని కొనేందుకు సైతం ఒప్పందం కుదిరింది. రక్షణ బంధాన్ని బలోపేతం చేసుకోవడం, పరస్పర సైనిక సహకారాన్ని పెంపొందించుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. భారత్కు శత్రు దేశంతో బంగ్లాదేశ్ ఈ సాన్నిహిత్యం భద్రతాపరంగా కలవరపెడుతోంది.
వాస్తవంగా చూసినప్పుడు భారతదేశానికి నష్టం కన్నా కూడా బంగ్లాదేశ్కి నష్టం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రోజున భారతదేశం ఆగ్రహిస్తే బంగ్లాదేశ్లో దాదాపు 60% ప్రాంతం ఇవాళ రోజున చీకట్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇవాళ రోజున ఏ విద్యుత్తు తయారవుతుందంటే బంగ్లాదేశ్లో బొగ్గు ఆధారిత విద్యుత్తు తయారవుతుంది. బంగ్లాదేశ్లో అది బొగ్గు ఆధారిత విద్యుత్తులో ఒక 50% ఎక్కడి నుంచి దానికి అందుతుందంటే భారతదేశం నుంచి అందుతుంది. మరి ఇవాళ రోజున బంగ్లాదేశ్కి అత్యంత ప్రధాన వనరు ఏంటంటే బంగ్లాదేశ్ ఒక గొప్ప ఎగుమతి దేశంగా దేంట్లో ఉందంటే టెక్స్టైల్లో ఉంది. ఇవాళ రోజున ఆ వస్త్ర పరిశ్రమలో 70% వ్యాపారులు ఎవరయ్యా, పెట్టుబడిదారులు ఎవరయ్యా అంటే బెంగాలీ వ్యాపారులు. మరి ఇవాళ రోజున బెంగాలీ వ్యాపారులు ఆగ్రహించిన భారతదేశం బొగ్గు సరఫరా విషయంలో మరి ఏదైనా కఠిన నిర్ణయాలు తీసుకున్నా కూడా బంగ్లాదేశం వాళ్ళ రోజున అంధకార బంధురం అయిపోతుంది.
గతంలో ఖలీదా జియా హయాంలో ఉగ్రవాద మూకలకు బంగ్లాదేశ్ అడ్డాగా మారింది. ఈశాన్య భారతంలో హింసకు పాల్పడే విద్రోహ శక్తులు ఆ దేశంలోనే తలదాచుకునేవారు. షేక్ హసీనా అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి శక్తులపై ఉక్కుపాదం మోపారు. దీనికి ప్రతిగా భారత్ అక్కడ అభివృద్ధి ప్రాజెక్టులకు విరివిగా సాయం చేసింది. బంగ్లాదేశ్లోకి పాకిస్తానీయులు రాకుండా హసీనా విధించిన కఠిన ఆంక్షలను యూనస్ సర్కారు సడలించింది. పాక్ అనుకూల ఉగ్రవాద శక్తులు దగ్గరయ్యారు. ఫలితంగా మైనారిటీలపై దాడులు పెరిగాయి. దాడుల భయంతో మైనారిటీలు అనేక రోజుల పాటు ఇళ్లు, ఆలయాలకు కాపలా కాశారు. హసీనా దిగిపోయిన తర్వాత మైనారిటీలపై వందలాది దాడులు జరిగాయని హిందూ సంస్థలు తెలిపాయి. రక్షణ కల్పించాలని యూనస్కు లేఖ రాసినా చర్యలు మాత్రం నామమాత్రంగానే తీసుకున్నారు.
ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్లో పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్నాయి. రాబోయే రోజుల్లో మరింత రాజుకునే అవకాశాలు, యూనస్కు వ్యతిరేకంగా తిరుగుబాటు సంకేతాలు కనిపిస్తున్నాయి. యూనస్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రజల్లో అశాంతి, అపనమ్మకం పెరిగిందని అక్కడి ఆర్మీ వర్గాలు చెబుతున్నాయి. రానున్న రోజుల్లో బంగ్లాలో తీవ్ర పరిణామాలు సంభవించగలవని అంచనా వేసిన కీలక సైనిక అధికారులు భేటీ కావడమే అందుకు నిదర్శనం. ఆ భేటీ సందర్భంగానే వారు స్థిరత్వాన్ని పునరుద్ధరించడంలో ఆర్మీ పాత్ర ఎక్కువగా ఉంటుందనే విషయంపై చర్చించారని సమాచారం. దీంతో అత్యవసర పరిస్థితిని ప్రకటించేలా యూనస్పై ఒత్తిడి తెచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సైన్యం పర్యవేక్షణలోనే జాతీయ ప్రభుత్వం ఏర్పడవచ్చనే అంచనాలు ఉన్నాయి. మొత్తం మీద చూస్తే బంగ్లాదేశ్ పాలకులు అనుసరిస్తున్న విధానాలు పతనానికి నాంది అనే వాదన వినిపిస్తోంది. పాక్, చైనా సహా ఉగ్రవాదులతో దోస్తీ చేస్తూ భారత్ పట్ల వ్యతిరేక వైఖరిని అనుసరించడం కూర్చున్న కొమ్మను నరుక్కోవడమే. పాక్కు పట్టిన గతి, అక్కడ నెలకొన్న ఆర్థిక సంక్షోభం ఇందుకు ఉదాహరణ. మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్ భారత్కు వ్యతిరేకంగా మారడం మనం అప్రమత్తం కావాల్సిన అవసరాన్ని చాటి చెబుతోంది. చైనా, పాక్ అండతో బంగ్లా భారత వ్యతిరేక శక్తులకు కేంద్రంగా మారకుండా సమర్థ దౌత్య నీతిని ప్రదర్శించాలి. అక్కడ్నుంచి ఉగ్రవాదులు చొరబడకుండా రెండు దేశాల మధ్య ఉన్న 4000 కిలోమీటర్ల సరిహద్దులను పటిష్టం చెయ్యాలి. బంగ్లాపై ఎల్లప్పుడూ కన్నేస్తూ అప్రమత్తంగా ఉంటూ చర్యలు చేపట్టడమే భారత్కు శ్రీరామ రక్ష.